జమ్మికుంట నుండి వీణవంక వరకు వెళ్లే ప్రధాన రహదారిపై ఒకవైపు రోడ్డు మూసేసి వడ్లను ఆరబోస్తున్న రైతులు, ఇబ్బందుల్లో వాహనదారులు. హైకోర్టులో హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డికి ఊరట. వీణవంక మండలం చల్లూరు ప్రభుత్వ పాఠశాలలోని బడికి ఇరవై ఐదు వేల రూపాయలు విలువ చేసే సౌండ్ సిస్టమ్ అందజేసిన పూర్వ విద్యార్థులు. రోడ్లపై వడ్లు మొక్కలు పోయడం వల్ల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని తహసీల్దార్కు వినతి పత్రం సమర్పించిన ధర్మ సమాజ్ పార్టీ మండల అధ్యక్షుడు మహంకాళి రమేష్. ఇల్లందకుంట మండలంలోని పలు గ్రామాలలో రోడ్లపై ధాన్యము ఆరబెట్టడం వల్ల వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. పెహల్గాంలో జరిగిన ఉగ్రవాదుల దాడిని ఖండించిన సిపిఎం పార్టీ మండల కార్యదర్శి రాములు.